డ్రామాదేవి.
డ్రామాదేవి కాదు, రమాదేవి.
నేను డ్రామాదేవి అంటాను. నీ సినిమా అయితే అట్టర్ ఫ్లాప్. మన బాబాయ్ రాసిచ్చాడా కదా.
నీ పర్ఫార్మెన్స్ అయితే బాబోయ్ వామిటింగ్ వచ్చేసింది అనుకో.
అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు కట్టిన మొంతంత కప్పు అలా ఉంది నీ అడ్వెంచర్.
అవునులే, ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్లే మహావృక్షం అంట. ఏం చేస్తాం, అయినా దాని సినిమా గురించి పెద్దలు మాట్లాడుకుంటారులే.
అబ్బచ్చా, నాకు నేనే చాలా ఎక్కువ, మళ్ళీ పెద్దలు కూడాలా. ఇంతకీ విషయం ఏంటంటే, అల్లం అంటే నాకు తెలీదా, బెల్లంలా పుల్లగా ఉంటుందంట అనిందంట నీలాంటిదే.
ఏంటమ్మా, మీ పార్టీలో ఉండి ఎంపీటీసీగా గెలిచిందా మా వెంకటలక్ష్మి ఆంటీ? కానీ ఎమ్మెల్యేగా గెలిచింది మాత్రం మా Janasena party.
మా Janasena చెడుని చెట్టు మొదల్లోనే వదిలేసి మంచిని మహావృక్షంగా చేయడానికి వచ్చారా మా అంటే మా భక్తుల బలరామకృష్ణ బాబా.
ఆ పదవి వదిలే ముందు కూడా మా బాబా తన సొంత డబ్బులతో కరెంట్ స్తంభాలు వేయించారే, అది వాళ్ళ సత్తా.
జై జనసేన!
జై Janasena.